మీ పేరు?
కైలాష్, అనంతపురం జిల్లా.
ఏ ఊరు నుంచి? అనంతపురంలో ఎటువంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు? అనంతపురంలో అక్కడ నుంచి అక్కడ ఇష్యూస్ అనేవి అక్కడ సాల్వ్ చేయొచ్చు, అక్కడ ఒక కలెక్టర్ గాని ఎవరైనా ఉంటారు. విజయవాడ వచ్చి ఇక్కడ ధర్నా చేయాల్సిన దుస్థితి ఏంటి?
ఈరోజు అనంతపురం జిల్లా అనేది ఎన్నో దశాబ్దాలుగా వెనుకబడిన జిల్లా. అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు రెక్క ఆడితే గాని డొక్కాడని పరిస్థితుల్లో వారి కుటుంబాలు ఉన్నాయి. ఈరోజు పూట గడవని పరిస్థితుల్లో విద్యార్థులు ఉన్నారు. అటువంటి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఒకటి ఉపాధి. వారికి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారానే వారు చదువుకోగలరు. అటువంటి వారికి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకోకుండా ఈ కూటమి ప్రభుత్వం లోకేష్ గారు పాదయాత్రలో ఎన్నో వాగ్దానాలు చేసి నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నింటినీ కూడా మాఫీ చేస్తానని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చారు. కానీ అధికారంలోకి వచ్చి ఈరోజు ఏడు నెలల కాలం అవుతా ఉంది. కానీ ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను ఆయన పూర్తిగా కూడా విస్మరించినటువంటి పరిస్థితి నెలకొనింది.
ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతుంది అంటున్నారు. ఒక్కొక్కటి వాళ్ళు ఎందుకంటే గత ప్రభుత్వం వల్ల అప్పుల్లో ఉన్నాము, ఒక మనిషి మీద ఇన్ని ఒక కోటి నలభై ఆరు లక్షలు లేకపోతే ఒక లక్ష యాభై వేలు ఇంత అప్పు ఉంది అని చెప్పి అంటున్నారు. సో అవన్నీ తీర్చుకుంటూ, ఎందుకంటే ఇక్కడ ఇవ్వాలంటే వాళ్ళ దగ్గర ఉండాలి, వెనక నిధి అనేది ఉంటేనే కదా వాళ్ళు ఏదైనా చేయడానికి అనేది ఉంటుంది. సో వాళ్ళ దగ్గర ప్రస్తుతం గత ప్రభుత్వం వల్ల అప్పులు అయిపోయాము. సో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నప్పుడు సూపర్ సిక్స్ పథకం అనేది పెట్టాము, లేదు అంటే కర్నూలులో బెంచ్ అనేది ఏర్పాటు చేశాము, లేకపోతే ఇటు ఆశా వర్కర్లకు సంబంధించి కానీ వాలంటీర్కి సంబంధించి కానీ అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం కదా. సో అందుకని టైం పట్టిద్దేమో కదా, సెవెన్ మంత్సే కదా అయింది ఇంకా ప్రభుత్వం వచ్చి, అంటే చేసిద్ది అని నమ్మకం ఉంది. ఎందుకంటే ఓట్లు వేసింది వాళ్ళు ఏదో చేస్తారు అనే కదా ఓట్లు వేసింది. సో సెవెన్ మంత్సే అవుతుంది, మేబీ ఇంకా టైంలో ఏమైనా చేసే ఛాన్సెస్ ఏమైనా ఉండొచ్చేమో కదా, నమ్మకం ఉందా లేదా?
ఇదే పెద్ద మనిషికి ఆయన అధికారంలోకి రాకముందు తెలియదా అండి రాష్ట్రం అప్పుల్లో ఉందని? నేను ఉపాధి సృష్టిస్తానని అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతా ఉన్నా ఎంగిలి మెతుకులు వేసినట్టు పింఛన్ ఒకటే ఇచ్చుకుంటూ మిగతా హామీలన్నింటినీ కూడా పెడచెవిన పెట్టారు. సూపర్ సిక్స్ అంటూనే ఈరోజు రాష్ట్ర ప్రజల్ని సూపర్గా మోసం చేసిన గనుడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ వేరు, ఎన్నికల తరువాత వాళ్ళు సూపర్ సిక్స్ వేరు. సూపర్ సిక్స్లో ఇసుక రేట్లు పూర్తిగా కూడా ఇసుక ఫ్రీగా ఇస్తామని రెండు రెట్లు ఇసుక రేట్లు పెంచినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అదేవిధంగా నిత్యావసర సరుకులు పెంచినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలెవరు కూడా ఏవి కూడా కొనేటట్టు లేదు, ఏవి తినేటట్టు లేదు. అదేవిధంగా కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడే అంటూ రెండు సార్లు అధికారంలోకి వచ్చినాక రెండు సార్లు కరెంటు ఛార్జీలు పెంచినటువంటి గనుడు చంద్రబాబు నాయుడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆరు నెలల కాలంలో ఆయన ఇచ్చింది తక్కువ, లాక్కున్నది ఎక్కువ అని కూడా ఈ సందర్భంగా చెప్పచ్చు.
ఇప్పుడైతే కనుక మరి డిప్యూటీ సీఎం వర్గాన్ని సీఎం వర్గానికి మీ సమస్య అయితే వెళ్ళిందా, వెళ్తుంది అని అనుకుంటున్నారా?
ఈ పవన్ కళ్యాణ్ గారు నేను అధికారంలోకి వచ్చినాక నాది ప్రశ్నించే పార్టీ, నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అంటూ ఈరోజు ఎక్కడ పోయాడు పవన్ కళ్యాణ్? ప్రశ్నించేవాడు ఈరోజు నీ గొంతు మూగబోయిందా అని ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతా ఉన్నా. ఇదే పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా ఎన్నికల ముందు, నేను ప్రశ్నిస్తాను, బలంగా ప్రశ్నిస్తాను చంద్రబాబు నాయుడు అని. ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని సైలెంట్ అయిపోయాడు, ఆయన గొంతు మూగబోయింది. నువ్వు తిరిగి ప్రశ్నించేంత వరకు కూడా మేము ఊరుకోమని కూడా ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రికి తెలియజేస్తా ఉన్నాము.
మీ అనంతపురం జిల్లా నుంచి అక్కడ ఉన్న సమస్యల పరంగా కానీ అక్కడ ప్రజలు ఎవరైతే ఫేస్ చేస్తున్న వాళ్ళందరి తరపు నుంచి మీరు గవర్నమెంట్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఫైనల్గా?
అనంతపురంలో ఒక శాసనసభ్యుడు ఉన్నాడు. ఆయనకు అసలు అనంతపురం ప్రజల సమస్యలు కూడా తెలియనటువంటి పరిస్థితి. ఆయన గురించి ఏం మాట్లాడతామండి? అనంతపురం ప్రజలు చాలా వెనుకడ వెనుకబడిన ప్రాంతం. అనంతపురం ప్రాంతం ఎన్నో దశాబ్దాలుగా వెనుకబడింది. ఇప్పుడు వచ్చిన నాయకులైన మీరు ఎన్నికల్లో పెట్టిన డబ్బులను రాబట్టుకోవడం కాదు, ప్రజలు ఓట్లేసి గెలిపించారు, చిత్తశుద్ధితో పని చేయాలని కూడా శాసనసభ్యులకు మంత్రులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. పని చేయని తీరులో మేము ఖచ్చితంగా కూడా వాళ్ళ ఇండ్లు ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరపున కూడా హెచ్చరిస్తా ఉన్నాం.